గారు, మనం చూసాం సిట్ దర్యాప్తు వేగవంతమైంది. ఆల్రెడీ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత 2 రోజుల్లోపు నివేదిక ఇవ్వాలని ఈసీ ఆదేశాలు జారీ చేయటం, అసలు పోలింగ్ తర్వాత అల్లర్లకు సంబంధించి ఇంకా ఎఫ్ఐఆర్లు నమోదు చేయటం, అలాగే ఎఫ్ఐఆర్లు అదనపు సెక్షన్లు చేర్చాలని సిద్ధమవటం, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తోంది? అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ వాతావరణానికి కారకులు ఎవరు?
ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి శ్రీనివాస్ అన్న గారికి కానీ లేకపోతే 10TV ప్రేక్షకులకు కానీ వీక్షకులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి.
నమస్తే.
దురదృష్టకరం, ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల నాడు ఇటువంటి ఘర్షణలు, ఎన్నికల పోలింగ్ తరువాత కూడా ఇటువంటి దాడులు జరగడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అయితే దీంట్లో మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నా. దాడులు ఎక్కడ జరిగినాయి? కొత్త కొత్త జిల్లాలు అనేటువంటి తిరుపతి, అనంతపురం, పల్నాడు ఈ మూడు జిల్లాల్లోనే దాడులు జరిగినాయి. ఈ మూడు జిల్లాల్లో కూడా అంతకు ముందున్నటువంటి అధికారులని తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఎన్నికల కమిషన్ బదిలీ చేసి తెలుగుదేశం పార్టీ పురంధేశ్వరి గారు ఇద్దరూ కలిపి ఎంపిక చేసినటువంటి అధికారులను అక్కడ పోస్టింగ్లో ఇచ్చారు. ఇది నిజమే కదా? తరువాత రాష్ట్రంలో సుమారుగా 26 జిల్లాలు ఉంటాయి. 26 జిల్లాల్లో చాలా వరకు ప్రశాంతంగానే జరిగింది. కానీ ఉద్దేశపూర్వకంగా ఈ మూడు జిల్లాల్లో ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ అప్పుడున్నటువంటి అధికారులు మార్చి తనకు కావాల్సిన అధికారులను ఎన్నికల కమిషన్ ద్వారా నియమించుకున్న తరువాత ఎక్కడైతే జరిగిందో అంటే పల్నాడు ప్రాంతంలో చూస్తే ముఖ్యంగా మాచర్ల, నరసరావుపేట, గురజాల, సత్తెనపల్లి ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కింది స్థాయి అధికారులు అంటే డిఎస్పీలు అయితేనేమి, సర్కిల్ ఇన్స్పెక్టర్లు అయితేనేమి, వీరందరి మార్పు కూడా జరిగింది. ఇది కూడా ఎన్నికల కమిషన్ ఉత్తర్వుల మేరకు జరిగింది. అదేవిధంగా అనంతపూర్లో ఉన్నటువంటి పెద్దారెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రాంతంలో అక్కడ కూడా అలానే జరిగింది. తిరుపతికి సంబంధించిన కూడా ఇలానే జరిగింది. అంటే ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల కమిషన్కి ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికల కమిషన్ రూపేణా ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ, ప్రత్యామ్నాయ పరిపాలన వ్యవస్థని సృష్టించాలని ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అనైతికమైనటువంటి రాజకీయాలకు ఇది ఉదాహరణగా నిలుస్తుందనే విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీంతో పాటు ఈరోజు అడుగుతున్నాం, ఇదే అనంతపురంకి సంబంధించిన ఇష్యూలో పోలింగ్ అయిపోయిన తర్వాత ఒక దాడి జరిగింది. ఈ దాడిలో ఆశ్చర్యకరంగా ఏంటంటే నేను ఎన్నో రకాలుగా ఎన్నో రాజకీయ వేదికలుగా ఎన్నో రకాలైన దాడులు మనం చూసాం. స్వయాన పోలీసులే నేరుగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేల వారి ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో ఎమ్మెల్యేల మీద దాడి చేస్తారు. ఎమ్మెల్యే మీద దాడి చేస్తూ రికార్డ్ అవుతున్న సీసీ కెమెరాలను ధ్వంసం చేస్తుంది కూడా పోలీసులే.
నాకు తెలిసి ఏదైనా ఎక్కడైనా దాడి జరిగితేనో, ఎక్కడైతే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సంఘటన జరిగితేనో పోలీసులు అందరూ దగ్గరలో ఏమైనా సీసీ కెమెరాస్ ఉన్నాయా, ఆ సీసీ కెమెరాస్ ద్వారా ఆ సంఘటనకు పాల్పడినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకునేటువంటిది మనం గమనిస్తాం. కానీ నేరుగా పోలీసులే దాడి చేయడం ఏంటంటే సీసీ కెమెరాల మీద మీరు చూసుంటారు, ఆ వీడియో ప్లే చేసినా కూడా భలే ఉంటుంది. నేరుగా పోలీసులే దాడి చేస్తున్నారు, నేరుగా పోలీసులే సీసీ కెమెరాల్ని ధ్వంసం చేస్తున్నారు, నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఏజెంట్ల పైన వారే దాడి చేస్తున్నారు. దాంతోపాటు దాని తర్వాత కొత్త గణేష్పాడు అని మాచర్ల నియోజకవర్గం మాచవరం మండలంలో జరిగినటువంటి గురజాలలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారనేటువంటి విషయంతో ముఖ్యంగా యాదవుల్ని అక్కడ కొత్త గణేష్పాడు దగ్గర ఉన్నటువంటి ఒక గ్రామంలో లోపలికి రాకుండా నిర్బంధిస్తే ఆ మహిళలందరూ కలిసి ఒక ఆలయంలో ఉండి కనీసం యూరిన్కి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెళ్ళి వారికి బాధ్యతగా నిలబడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎంచి మరీ సిట్ అధికారులు వారి మీద కేసులు పెట్టేటువంటి వైఖరి జరుగుతుంది.
ఓకే.
అనంతపూర్లో ఎవరైతే కేతిరెడ్డి గారి పైన, పెద్దారెడ్డి గారి మీద దాడి చేశారో వారికి సంబంధించినటువంటి డిఎస్పీ, ఎస్పీల చేతనే సిట్ వాళ్ళు తగినటువంటి వారి ద్వారానే ఈ ఎంక్వైరీ జరుగుతున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ లాగా ఈ సిట్ ఉంది. కాబట్టి ఒక వారం రోజులు మాత్రమే, వారమే రోజుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ 4వ తేదీన గెలిచిన తర్వాత ఖచ్చితంగా సిట్ని ఇంకా పవర్ఫుల్ సిట్గా ఏర్పాటు చేస్తాం. ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వారందరినీ ఈ సిట్లోకి ఏర్పాటు చేసి ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించినటువంటి ఇటువంటి సంఘటనల పైన ఖచ్చితంగా ఉక్కుపాదం మోస్తాం అనేది విషయం చెప్తాం.
అంటే నాగార్జున గారు, కాదు కాదు కాదు, ఓకే ఓకే నాగార్జున గారు, ఓకే, ఈసీ చర్యలపైన అలాగే పోలీసుల చర్యలపైన మీ అభ్యంతరాలు మీకు ఉండొచ్చు, మీరు వాటిని సిట్టు ముందు కూడా మీరు పెట్టచ్చు. ఆల్రెడీ సిట్టు దర్యాప్తు పూర్తి కాలేదు, ఇంకా ఈసీకి నివేదిక ఇవ్వకముందే సిట్టు దర్యాప్తు సరిగ్గా సాగటం లేదు, ఏకపక్షంగా సాగుతుందని ఎలా అంటారు?
అదే చెబుతున్నాం కదండి, సిట్కి 2 రోజుల పాటు దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పారు. దానికి మళ్ళీ వాళ్ళు ఫస్ట్ ఒక ప్రాథమిక నివేదిక ఇస్తాను, తర్వాత ఫైనల్ రిపోర్ట్ ఇస్తానని చెప్పాను. ఎవరైతే ఉన్నారో, ఎవరు ఇప్పుడు గరికపాటి బిందు మాధవ్ అనే అతను సస్పెండ్ అయ్యి తెలుగుదేశం పార్టీ తొత్తుగా పనిచేశాడు పల్నాడు ఎస్పీ. తిరుపతికి సంబంధించి అనంతపురం ఎస్పీలు కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళ మీద ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంది. ఎవరైతే కల్ప్రిట్ అని చర్యలు తీసుకుందో వారి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక ప్రాథమిక నివేదిక ఇవ్వడం ఏంది? కొత్త సీసాలో పాత సారా పోసినట్టుందే కానీ సిట్టుకి సంబంధించిన విచారణ ఎవరైతే కల్ప్రిట్ అని భావిస్తున్నామో, ఎవరైతే అన్ఫిట్ గా ఉండి వాళ్ళ ద్వారానే తెలుగుదేశం పార్టీ ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు తెగబడిందో అటువంటి వారి దగ్గర నుంచి సమాచారం తీసుకొని దాని మీద ప్రాథమిక నివేదికని ఏదో కంటి తుడుపు చర్యగా ఈరోజు ఈసీకి మేము ఇస్తాము, ఆ తర్వాత దీని మీద ఒక ఎంక్వైరీ చేసిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ ఇస్తామనే దాంట్లోనే వారిది అర్థమవుతుంది. కాబట్టి సిట్ అనేది చంద్రబాబు నాయుడు గారి సిట్ అనమంటే కూర్చుంటుంది. ఎందుకు మేము చెప్తున్నామంటేనండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ YSR Congress party పెట్టిన వారు కాదు.
Okay.
ఈ రాష్ట్రం ఇక్కడ జరిగినటువంటి దాడులు జరిగినటువంటి జిల్లాలో ఎస్పీలు కానీ కలెక్టర్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులు కూడా కాదు.
Okay.
ఎన్నికల కమిషన్ వచ్చిన తర్వాత Telugu Desam party ఫిర్యాదు మేరకు, తెలుగుదేశం పార్టీ ఎంపిక మేరకు జరిగిందే.
Okay.
దీంట్లో నేరుగా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయ్యిందే ఉంది కాదు, ప్రభుత్వం మా మీద ప్రభుత్వం వారు చెప్పినట్టు చేసినటువంటి పరిస్థితి అక్కడ లేదు.
Okay. Okay.
కాబట్టి ఇది కేవలం ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ చేసినటువంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి నిర్లజ్జమైనటువంటి చర్య.
Okay.
కాబట్టి YSR Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత వీరి తోకలు కత్తిరించడం ఖాయం.
Okay. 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 Right right. Okay. Okay.
ఎవరైతే తెలుగుదేశం పార్టీ వైపు నిలబడి ఎన్నికలను దుష్ప్రచారం చేయాలనుకున్నటువంటి అధికారుల తోకలు కూడా కత్తిరించడం మాత్రం వాస్తవం.
Okay. Nagarjuna గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే ప్రొవోక్ చేశారు, కొందరు అధికారులు వాళ్ళకి సహకరించారు, అల్లర్లు జరిగింది అక్కడ, సృష్టించింది అక్కడ, దాడులు జరిగింది అక్కడ అంటూ మొత్తం కొన్ని ఉదాహరణలు కూడా తెర ముందుకు తెస్తున్నారు శ్రీనివాస్ గారు.
సార్, నేను ఒకటే అడుగుతున్నాను శ్రీనివాస్ గారిని, పల్నాడు జిల్లాకి ఎస్పీగా గరికపాటి బిందు మాధవ్ గారిని నియమించమని ఎన్నికల కమిషన్కి పురంధేశ్వరి గారు లేఖ రాశారా రాయలేదా? మేము అడుగుతున్నటువంటి స్ట్రైట్ క్వశ్చన్.
ఓకే.
అసలు పురంధేశ్వరి గారికి ఏ సంబంధం? మరొకటి, ఎన్నికల కమిషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్నికల కమిషన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆధీనంలో ఉంటుందని అడుగుతున్నారు శ్రీనివాస్ గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాడి నుంచి ప్రధానమంత్రిని ఏమైనా చేయగలుగుతున్నారేమో నాకు అర్థం కావట్లా. నిజంగా రాష్ట్ర ప్రజల పరిస్థితులు బాగానే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకుండా ప్రధానమంత్రి అయినా కూడా మనందరికీ సంతోషమే. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ జగన్మోహన్ రెడ్డి గారి మాట వినిద్దని శ్రీనివాస్ గారు చెప్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. మీరు పొత్తు పెట్టుకుంది ఎందుకు భారతీయ జనతా పార్టీతో? భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అప్రజాస్వామికంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై నిరసకుంసంగా ఎన్నికల కమిషన్ చేత ఒత్తిడి తెచ్చి వాలంటీర్లను బయటకు పంపించి తమకు కావాల్సినటువంటి నిజాయితీ కలిగిన ఆఫీసర్ల మీద వేటు వేసి మీకు పబ్బం గడిపేలాగా, మీకు కాళ్ళకు అడుగులకు మడుగులు వచ్చేలాగా ఉండేటువంటి అధికారుల్ని మీరే ఎంపిక చేసుకొని మీరే పంపించి ఈ రాష్ట్రంలో ఈ డీజీపీ అవసరం లేదు అని చెప్పి ఈ డీజీపీ మీద వేటు వేసేలాగా ప్రయత్నం చేసి మీకు సంబంధించినటువంటి హరీష్ రావు గుప్తానో ఎవరినో మీరు తీసుకొచ్చి దీనికి బాధ్యులు హరీష్ రావు గుప్తా అవుతారా, ఇంతకు ముందు ఉన్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు అవుతారా?
సాధ్యమైనంత వరకు ఈ సిఎస్ గారిని కూడా పంపించాలి అని చెప్పి మీరు చేసినటువంటి మారణ హోమం, మీరు చేసినటువంటి రాజకీయ రసక్రీడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరికి తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏమాత్రం అధికారం లేదు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అసలుకి ఎటువంటి రివ్యూ కూడా చేయకూడదు అని చెప్పినటువంటి వాస్తవం కాదా? చిలకలూరుపేటలో ఒక బస్సు ప్రమాదం జరిగితే దాని మీద ఒక రివ్యూ జరిగితే మీరందరూ గగ్గోలు పెట్టినటువంటి వాట వాస్తవం కాదా?
వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారు తెలుసు కదండి.
ఓకే
మీకు సంబంధించిన వాళ్ళందరినీ అధికారులందరినీ మీరే మార్చుకున్నారు.
వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు ఇదే ప్రభుత్వం, ఇదే చంద్రబాబు నాయుడు గారు మీరు అడిగారు కదా
ఒక అధికారి మార్చడం వలనో లేకపోతే ఒక సిఎస్ని మార్చడం వలనో ఒక డీజీపీ మార్చడం వలనగానా
okay
సతీష్ గారు చెప్పండి.
మీకున్నటువంటి మానసికమైనటువంటి జబ్బుని నయం చేసుకునేటువంటి వరకే జరుగుతుంది.
వివేకానంద రెడ్డి హత్య జరిగింది
కానీ
okay
2019లో.
తద్వారా ఎన్నికల్లో గెలవాలి అనేటువంటి
అప్పుడు అపధర్మ
okay
Telugu Desam పార్టీ వైఖరి అనేది ఎవరు ఆహ్వానించదగ్గేది కాదు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు చంపేశారని చెప్పండి
దానికి మేము భయపడేటువంటి పరిస్థితులు ఎవరు లేవు.
అంటే నాగార్జున యాదవ్ గారు, గతంలో చంద్రబాబు నాయుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని రివ్యూలు చేశారు, కొన్ని విషయాలు ఇన్వాల్వ్ అయ్యారు.
వీటన్నిటిని చాలా మందిని మేము చూసాం.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది అధికారులపై ఈసీకి ఫిర్యాదులు చేసింది, ఈసీ చర్యలు కూడా తీసుకుంది. ఈ అంశాలను టీడీపీ తెర ముందుకు తెస్తుంది, వాస్తవం కాదా?
వైసీపీ సార్ వివేకానంద రెడ్డి హత్య జరిగింది సార్. అప్పుడు మేము కూడా అప్పుడు అబద్ధ ముఖ్యమంత్రిగా ఉన్నాం.
అదేనండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు,
నారా పెద్ద పెద్ద గ్రూప్ మీడియాలో రాశారు కథలు, తప్పు కదా?
ఓకే ఓకే శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, నేను అడిగాను, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు
ఇప్పుడు మీరు మాట్లాడలేదా?
సిఎస్ గారిని
ఇప్పుడు
ఒక్క నిమిషం ఆగండి.
ఇంటెలిజెన్స్ డీజీని మారిస్తే, ఆగండి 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 శ్రీనివాస్ గారు కంగారు
సిఎస్పి మార్చింది మీరు కాదా? మీరు లెటర్ లేదా? డిఎస్పీని, సిజిపిని, ఈసీని మార్చమని మీరు లెటర్ లేదా?
ఓకే ఓకే
పడకండి, ఆగండి, మొత్తం వచ్చేసిద్ది.
మీరు అప్పుడు మీ అంటే ఎలక్షన్ కమిషన్ మీ మాట వినిందా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
వైసీపీ మాట వినిందా ఎలక్షన్ కమిషన్ చెప్పండి.
ఉండి సిఎస్ గారిని, డీజీపీని, ఇంటెలిజెన్స్
శ్రీనివాస్ గారు వన్ బై వన్ మాట్లాడదాం, టైం ఉంది, మీరిద్దరే ఉన్నారు, వన్ బై వన్ మాట్లాడదాం. నాగార్జున గారు.
సార్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఎస్ని, డీజీపీని, ఇంటెలిజెన్స్ డీజీని ఇలా ముగ్గురిని మారిస్తే చంద్రబాబు నాయుడు ఏమన్నాడో ప్లే చేయండి. ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలి పెట్టు, నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు జాతి పైన చేస్తున్నటువంటి యుద్ధం, ఈ ధర్మ యుద్ధాన్ని నేను ఎదుర్కొంటాను, ప్రధానమంత్రి హోదాలో ఉండడానికి నరేంద్ర మోడీ అనర్హుడు, ఇది తెలుగు జాతి మీద కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి యుద్ధంగా మేము భావిస్తున్నాం అని అన్నాడు. మీరందరూ వలయంలాగా నా చుట్టూ చేరి నన్ను కాపాడుకోండని ప్రజల ముందుకొచ్చి దేహి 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 అని ఒంగోని ఒకసారి అడిగాడు, నుంచోని ఒకటి అడిగాడు, పడుకోని ఒకసారి అడిగాడు. మేము అటువంటి ప్రార్థనలకు మేము పోవట్లేదే. 60 ఏళ్ళు గెలిచినటువంటి ఈ 60 నెలలు ఉండాల్సినటువంటి ఈ ప్రభుత్వాన్ని 57 నెలలకే గొంతొత్తి చంపుదామని అనుకుంటే మేమేం భయపడలేదు కదా. మేమేమి చంద్రబాబు నాయుడు లాగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించలేదు కదా. మీరు ఎంతమంది అధికారుల్ని మార్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు ముఖ్యమని మేము చెబుతున్నాం ధైర్యంగా. చంద్రబాబు నాయుడు గారి లాగా మేము మాట్లాడలేదు కదా. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా అధికారులు మారుస్తే ఇది తెలుగు జాతి పైన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి యుద్ధమా?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారిస్తే ఇది ప్రజాస్వామ్యబద్ధమా? దీని మీద అడగండి, ఎందుకు మార్పు ఎందుకు వచ్చింది? మేము ఎప్పుడైనా అనుకుంటున్నాం, ఒక అధికారిని మార్చడం వల్ల ప్రజాస్వామ్యంలో గెలిచేటువంటి పరిస్థితి ఉంటే ఎప్పుడు అధికార పార్టీలే గెలుస్తాయి.
ఓకే.
కానీ మేము అనుకోవట్లా. ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుంటే నిమ్మగడ్డ రమేష్ను మార్చేసేసారో అని గొడవ చేశారు.
Okay.
వాళ్ళు లేకపోతే మేము ఎన్నికలు చేయలేమని ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల నుంచి బహిష్కరించి పోటీ చేయడానికి భయపడినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చింది.
Okay.
ఆ తర్వాత సిఎస్ని మార్చండి, డీజీపీని మార్చండి, Intelligence డీజీని మార్చండి అంటే ఇంటెలిజెన్స్ డీజీ మార్చిన తర్వాత కనీసం ఇంటెలిజెన్స్ డీజీ పైన కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు
Okay. నాగార్జున గారు, నేను అదే ప్రస్తావిస్తున్నాను. నేను అదే ప్రస్తావిస్తున్నాను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కొందరు అధికారులపైన మీరు ఫిర్యాదులు చేశారు, ఈసీ చర్యలు తీసుకుంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, జనసేన, అలాగే మీరు అన్నట్టు పురంధరేశ్వరి ఆమె కొన్ని పేర్లు కూడా ప్రస్తావించారన్న వార్తలు ఆ మధ్యన వచ్చాయి. వీళ్ళు ఈసీకి ఫిర్యాదులు చేశారు, కొందరు అధికారులపై చర్యలు తీసుకున్నారు. అంటే ఈ ఫినామినా ఎప్పుడు ఎన్నికల సమయంలో జరుగుతున్నదే కదా. ఈసీ ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటుందా? రెండు, డీజీపీ విషయంలో కూడా సీఎస్ పంపించిన 3 పేర్లు షార్ట్ లిస్ట్ అయిన తర్వాత అందులో ఒకరిని ఈసీ పికప్ చేసుకుంది.
సార్. నిజమే సార్, నేను అదే చెప్తున్నానండి. ఎన్నికల కమిషన్కి సంబంధించి ఏదైనా అధికారం మీద వేటేస్తే సిఎస్ ఒక ప్యానెల్ పంపిస్తారు, ఆ ప్యానెల్ మీద డిస్కషన్ జరిగింది.
చెప్పారు.
ఈ ప్యానెల్ నచ్చకపోతే మళ్ళీ ఈసీ సిఎస్ని అడిగితే సిఎస్ డూప్లికేట్ ఇంకొకటి ప్యానెల్ పంపిస్తారు.
అవును. ఓకే.
అసలు సిఎస్ ప్యానెల్ పంపించకుండా సిఎస్ ప్యానెల్ పంపించడానికి అనర్హుడు అని సిఎస్ గారి మీద ఈ రోజు కూడా ఈనాడు పేపర్లో ఒక దుష్ప్రచారం చేస్తారు.
ఓకే.
సిఎస్ ప్యానెల్ పంపించకుండా ఆ ప్యానెల్ని పురంధేశ్వరి లెటర్ రాస్తారు.
ఓకే. ఓకే.
పురంధేశ్వరికి ఏం సంబంధం? పురంధేశ్వరి గారు ఏమైనా రాష్ట్రానికి సిఎస్ఆ?
ఓకే.
మేము అడుగుతుంది అదే. ఈ బిందు మాధవ్ని కానీ, అనంతపూర్ ఎస్పీకి కానీ, లేకపోతే అనంతపూర్కి సంబంధించిన డిఎస్పీకి కానీ, లేకపోతే వీరందరి ప్యానెల్ పురంధేశ్వరి పంపించాల్సిన అవసరం ఏముంది?
ఓకే. రైట్, మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం.
సిఎస్ గారు ప్యానెల్ పంపిస్తారు, ఆ ప్యానెల్లో ఒకరిని సెలెక్ట్ చేస్తారు.
రైట్, శ్రీనివాస్ చౌదరి గారు, సిట్ నివేదిక ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అవ్వాల్సిందని దానిపై ఇందాకలే మీరు మాట్లాడారు, నేను కూడా ఒక ప్రశ్న అడిగాను.
ఆంధ్ర రాష్ట్రానికి నష్ట
అయితే సిట్ రేపు నివేదిక ఇవ్వబోతోంది. సిట్ నివేదిక రాకముందే సిట్ ఏకపక్షంగా వ్యవహరించింది, దాడులు ఈ విధంగా జరిగాయి, ఇదంతా ఈ ప్రీ ప్లాన్డ్గా జరిగిందని మీరు ఆరోపించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే సిట్ ఇవ్వబోతున్న నివేదిక మీకు వ్యతిరేకంగా ఉండబోతుందని ఒక అంచనాకు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా వచ్చిందా?
సార్ నన్ను అడుగుతున్నారా?
నాగార్జున గారిని.
మొదటిసారిగా చెప్తున్నా అంటే శ్రీనివాస్ చౌదరి గారు పూర్తిగా ఎల్లో మీడియా పేపర్లు చదవడం వల్ల వచ్చినటువంటి రియాక్షన్స్ ఇవేమో అని అనుకుంటున్నానండి, దురదృష్టవశాత్తు. ఎందుకంటే పాపం ఎందుకో మరి ఆయన పేపర్ చదవట్లేదో లేకపోతే పూర్తిగా వేరే ప్రపంచంలో బతుకుతున్నారో మాకు అర్థం కావట్లా.
ఇంకా ఎల్లో మీడియా బ్లూ మీడియా లేదు రాజు.
నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు నేరుగా గవర్నర్ గారి దగ్గరికి పోయి గవర్నర్ గారికి ఒక నివేదిక ఇచ్చి గవర్నర్ గారి శాంతి భద్రతల మీద విఘాతం కల్పించండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు గవర్నర్ గారిని కలిశారు, ఎలక్షన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారిని కలిశారు, మంత్రుల బృందం వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కలిసింది.
ఓకే.
శ్రీనివాస్ చౌదరి గారు పూర్తిగా వేరే ప్రపంచంలో ఓటమి భయం ఉండొచ్చు, ఓటమి భయం ఉందని నిజాలని అబద్ధాలుగా, అబద్ధాలని నిజాలుగా చెప్తే ఎట్లా?
ఓకే.
సరే, ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు అని అన్నారు, ముఖ్యమంత్రి గారి తరపున మంత్రుల బృందం వెళ్ళింది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గుడ్డిగాడిదకి పళ్ళు తోముతున్నాడా? ఏడున్నాడు ఆయన? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాడా?
పనికిరాని మాటలు వద్దు రాజు, ఈ పనికిరాని మాటలు వద్దు.
జగన్మోహన్ రెడ్డి గారు వారి కుమార్తెల కోసం లండన్ దగ్గరికి వెళ్ళారు.
నేనంట ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని వదిలి ఎందుకు పారిపోయారు?
చంద్రబాబు నాయుడు రేపు వెళ్తున్నాడు కదా సింగపూరు,
తప్పించుకోవడానికా?
Okay
భయపడా?
నారా లోకేష్
ఓటమి
okay okay okay
వెళ్తున్నాడు కదా రేపు.
వెళ్ళిపోయి ఒప్పుకుంటావా?
okay okay okay.
మరి ఆయన ఏం చేస్తున్నాడు?
ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎందుకు పారిపోయాడంటే ఒప్పుకుంటావు నువ్వు?
Right right right. ఆయన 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 వైద్య పరీక్షల
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ
అట్లా కాదు, అది రాజకీయాలు
కోసం అమెరికా వెళ్తున్నారు చంద్రబాబు
కార్యకర్తలకి
అయిపోయినాయి,
నాయుడు.
రక్తాలు పగులుతున్నాయి అంటే
ఎలక్షన్స్ అయిపోయినాయి. మీ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛని ఇంత దుర్మార్గంగా వాడకూడదు, మంచి పద్ధతి కాదు.
మరి ఎందుకంటావు? ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కర్రలు పగిలిని, కత్తులు
భాష, పద్ధతి అవన్నీ
ఒక్క నిమిషం.
ఇరిగిని,
హుందా ఉండాలి.
Okay okay okay.
తలకాయలు పగిలిని అంటే సంతోషంగా ఉందా, హ్యాపీగా ఉందా చంద్రబాబు నాయుడికి?
మీరు ఓడిపోతున్నారు రాజీవ్, మీరు ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ గా చెప్తున్నా, రేపు 4వ తారీఖున
అసలుకి మీకు అధిక ఎన్నికల ఫలితాలు పూర్తవగానే నేరుగా వెళ్ళిపోయాడు కదా.
Okay.
Andhra Pradesh రాష్ట్రంలో ఒక పూట కూడా ఉన్న పరిస్థితి లేదు.
షాకులు, జగన్మోహన్ రెడ్డి షాకుల మీద షాకులు వస్తాయి.
శ్రీనివాస్ గారు, okay okay okay
దాంతోపాటు
ఓడిపోతున్న అర్థం
okay.
మీకు ఈ రోజు ఒకసారి పేపర్ చదవడం మానేశారు అనుకుంటా శ్రీనివాస్ చౌదరి గారు.
చేసుకోండి. ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, గొడవ చేస్తున్నారు, రక్త చేస్తున్నారు, రక్తభయం
ఎందుకు ఇంకా 15 రోజులు ఆగితే ఇంకా రిజల్ట్స్
దాంతోపాటు
చేస్తున్నారు.
వచ్చేస్తాయి, ఎందుకు
మీరు అర్థం చేసుకున్న వాళ్ళు
ఏమనుకుంటున్నారంటే,
ఎవరికి వాళ్ళు ఎమోషన్ గురి కావడం ఎందుకు?
తెలుసా?
రైట్ రైట్.
దాంతోపాటు చూడండి అండి, 13 మంది సిట్ అధికారులు, 13 మంది సిట్ అధికారులు ఉంటే
నేను ఎవరికి ఎమోషన్స్ గుర్తు తెలుసుకోలేదు సార్. నేను ఒకటే చెప్తున్నా, మా పార్టీ గెలుస్తా ఉంది, మీరు ఫ్రస్ట్రేషన్ లో
నేను ఎదురుగా అంటున్నా.
9
ఉన్నారు, మీరు అనేక అభియోగాలు చేస్తారు. ఓకే, క్యారీ ఆన్.
మంది అప్పటి డీజీపీ
4వ తేదీ చేసుకుందాం, ఏమవుతా ఉంది?
Okay
4వ తేదీ మీకు తీర్పిస్తే మీరు వెళ్ళిపోండి, మాకు తీర్పిస్తే మేము ఇంటికి వెళ్తాము.
రాజేంద్రనాథ్ రెడ్డి గారు పెట్టిన వాళ్ళే ఉన్నారు 9 మంది.
ఓకే.
ఈ సిట్ మీద విచారణ జరగడం మంచిది కాదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పెట్టారు.
దాని మీద ఎందుకు డిస్కస్? నేను అడిగే ఒక విషయం రాజు సతీష్ గారు, ఒక్క విషయం మాట్లాడు.
వాళ్ళకి ముందే తెలిసిందేమో.
నాకు రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షించే హక్కు మీకు ముఖ్యమంత్రికి
Right right right.
కాబట్టి
ఉందా లేదా
ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే సిట్టు
ఎవరెవరు పాలిపోతున్నారో ఎవరో సార్
చెప్పండి సార్.
దర్యాప్తు
రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడే
పులివర్తి నాని సంగతి
ఏకపక్షంగా
బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా లేదా
సార్,
జరగచ్చని మీరు అంటున్నారు.
చెప్పండి. అది చెప్పండి.
సిట్టు దర్యాప్తులో భాగంగా వేసిన అధికారులు అందరూ రాజేంద్రనాథ్ రెడ్డి శిష్యులని టీడీపీ అంటుంది.
తప్పించుకొని పోతే ఎట్లా? లండన్ వెళ్ళిపోయినాము, టూర్ వెళ్ళిపోయినాము అంటే సార్ నాకు అర్థం కాలేదు. ఒక ఆపధర్మ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందా లేదా?
అంటే ఇప్పుడు సిట్టు నిజాయితీ, సిట్టు
అది వదిలేసేయండి.
సార్ పులివర్తి నానిది ఒక విషయం చెప్తానండి సార్.
నిబద్ధత, సిట్టు టీము ఇంటిగ్రిటీ సంబంధించి ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న.
పులివర్తి నాని సార్, పులివర్తి నానిది ఒక విషయం చెప్తానండి
ఇప్పుడు ఎవరికి కూడుకోవాలని పడతా అవుతున్నా నాకు అర్థం కాలేదు.
సార్. పులివర్తి నాని అనే అతను రోడ్డు మీద కూర్చున్నాడు.
ఓకే.
ఒక డిఎస్పీ వెళ్ళి రోడ్డు మీద నుంచి లెగు అని చెప్తే నేరుగా డిఎస్పీ మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఐరన్ రాడ్ తీసుకొని డిఎస్పీ తల పగల కొట్టుకునే వీడియో మీకు పంపిస్తాను చూడండి.
ఓకే.
పూర్తిగా వీళ్ళు అసలుకి YSR Congress party శ్రేణులు విధ్వంసం
Right right. Okay okay okay. Thank you Srinivas గారు.
ఇదే పోలీసుల్ని అనంతపూర్లో, పల్నాడులో చట్టం
చేయాలనుకుంటే, దాడి
Right right.
ఉపయోగించమని
Thank you Nagarjuna గారు. మనం
చేయాలనుకుంటే.
ఉంది.
చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్.